ఆ తర్వాత నా వంక అదోలా చూసింది, మత్తుగా.
ఆ చూస్తే ఏమైంది?
చూస్తే ఏం కాదు వదినా. ఆ తర్వాత నా దగ్గరకు వచ్చి నన్ను కౌగిలించుకుంది.
అందులో తప్పేముందిరా? మీ ఇద్దరు ఎలాగో పెళ్లి చేసుకునే వాళ్ళే కదా.
కావచ్చు, అయినా అది పట్టుకోవటం నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. గట్టిగా పట్టుకొని ఊపిరాడనంత.
అంటే ఎలా?
ఎలా చెప్పాలంటే,
సరే, నేను పట్టుకుని చూపించినా?
నీకెందుకులే వదినా.
ఆ పర్లేదురా, నాకు తెలియాలి కదా.
సరే వదినా.
అంటే నువ్వు మత్తుగా అన్నావు కదా, ఇలా చూసిందా?
అవును.
అయితే చెయ్యలా వేసింది? ఇలాగేనా?
ఆహా కాదు, ఆ చేయి కూడా వేసింది.
ఇంతేనా?
కాదు, ఇంకా గట్టిగా పట్టుకుంది.
ఇలాగే నొక్కిందా?
కాదు, ఇంకా పైకి లాక్కుంది. అక్కడి నుండి చేతులు తీసి నా నడుము మీదకేసింది.
అంటే ఇలాగేనా?
అలాగే గట్టిగా పట్టుకుంది. అలాగే ముందుకు లాక్కుంది.
ఇలాగే లాగిందా?
అవును, ఇలాగే, ఇంకొంచెం గట్టిగా, ఇంకా గట్టిగా.
అప్పుడు నువ్వు కౌగిలించుకున్నావా?
కౌగిలించుకోవాల్సి వచ్చింది.
నువ్వెలా కౌగిలించుకున్నావు?
నేను ఇలా స్మూత్గా కౌగిలించుకున్నా.
అమ్మో, ఏంటి నాలోనూ ఫీలింగ్స్ వస్తున్నాయే.
తర్వాత ఏమైంది?
తను వెంటనే పైకి లేచింది.
ఎలాగా?
అవును.
ఆ తర్వాత?
నన్ను వెనక్కి నెట్టేసింది.
ఎలాగేనా?
అవును. ఆ తర్వాత నా మీదకు వంగి నా కళ్ళల్లోకి కాంక్షగా చూసింది. నా శరీరాన్ని మొత్తాన్ని తడిమేసింది.
ఎలాగేనా?
ఆ అలాగే. ఆ తరువాత నన్ను గట్టిగా పట్టుకోమని చెప్పింది.
ఎలాగా పట్టుకో?
ఆ తర్వాత లైట్ ఆర్పేస్తా అన్నది.
ఆర్పిందా?
అక్కడ నేను అబ్జెక్షన్ పెట్టాను.
ఎందుకు?
ఏదైనా జరగరాంది జరిగితే.
జరిగితే ఏమైంది? నీ భార్య కదా కాబోయే.
చూడు వదినా, పెళ్లి చేసుకుంటున్నామని ముందుగానే అడ్వాన్స్ అవ్వడం నాకు ఇష్టం లేదు. శృంగారం అనేది శోభనం రోజు జరిగితేనే దాని అందం విలువ తెలుస్తుంది. అలా అని ఎప్పుడు పడితే అప్పుడు ఇలా చేస్తే శృంగారం మీదే విరక్తి కలుగుతుంది.
మరి తర్వాత?
చేసేదేం లేక ఆమె కోపంతో నన్ను కొట్టింది.
అంటే ఇప్పుడు నేను కొట్టాలా?
కొట్టొదినా?
ఇంతేనా కొట్టింది?
కాదొదినా, ఇంకొంచెం గట్టిగా కొట్టింది. ఇలా కొట్టింది.
అరే నువ్వు మగడివేనా? నీకు మగతనం లేదా? ఒక అందమైన ఆడపిల్ల కోరి కోరి నీ మీద పడుతుంటే నువ్వు వెనక్కి తగ్గుతావా? సిగ్గులేదు? ఇలాగే తిట్టిందా?
అరే నిజం, అచ్చం ఇలాగే తిట్టింది. నీకెలా తెలుసు?
అది నా చెల్లి కదా,
ఆ?
అదే జరిగేది నాకు తెలుసు.
అబ్బో, అక్కా చెల్లెలిద్దరూ మామూలు కంచులు కాదుగా.
ఏంట్రా ఏదో అన్నావు?
అబ్బే ఏం లేదు.
నువ్వు చేసింది చాలా తప్పు.
అరే, ఆమె నన్ను కొట్టి తప్పు చేస్తే నాది తప్పు అంటావేంటి?
చూడు మరిది, ఆడపిల్లకి అంత కాంక్ష రేగినప్పుడు నువ్వు నచ్చ చెప్పాలి. చూడు మరిది, ఆడపిల్ల అంతా తన సర్వస్వం అనుకుంటే కాని ఒక మగాణ్ణి నమ్మదు, దగ్గరికి రాదు, నీతో కలిసి ఉంటుంది. ఎందుకుంటుంది? నిన్ను నమ్మింది కాబట్టేగా. ఇందాక నువ్వు ఒక మాట అన్నావు, అంతా శోభనం రోజు జరిగితేనే బావుంటుందని. ఇదే విషయం అమ్మాయికి నచ్చ చెప్పి ఉంటే ఇంత రార్ధాంతం జరిగేది కాదు కదా.
ఎలా? ఏమో, ఆ టైంలో నాకేం చేయాలో అర్థం కాలేదు. నాకు కొత్త, ఈ లోపల చేయి చేసేసుకుంది. అందుకే విరక్తి కలిగి తనకి దూరంగా ఉంటున్నాను. సరే వదిన, నీ మనసు బాధ పెట్టాను, నేను ఇంటికి వెళ్తాను.
ఆకు, ఎక్కడికి రా వెళ్తావు? ఏంటి ఇప్పుడేగా వచ్చావు? ఫ్రెష్ అవ్వా? భోంచేయవా? ఎక్కడికి వెళ్తావురా? ఓ రెండు రోజులుండు, నేనున్నాను కదా, నేను కరెక్ట్ చేస్తాను. రా వెళ్దాం.
వదిన, తప్పు చేశానా?
ఆహా లేదురా, ఎలా జరగాలో అలాగే జరిగింది. ఈ రెండు రోజులు మా ఇంట్లోనే ఉంటావుగా, నిన్ను మర్చిపోలేని అనుభూతి నువ్వు.
మరి అన్నయ్య?
అవన్నీ నేను మేనేజ్ చేసుకుంటాను.
సరే,
నువ్వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా.
అలాగే వదిన.
ఒక స్త్రీ తను పెళ్ళయ్యుండి ఇలా ప్రవర్తించిందంటే దానికి తగిన కారణం ఉండాలిగా. ఆమె భర్త ఎలాంటి వాడో మనం ముందే చూసాం. కాబట్టి ఈమె చేసింది తప్పు అనటానికి వీల్లేదు అంటాం. మీరేమంటారు?